రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో vitro life science company వారి 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన భూబలం ఎన్రిచ్డ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాం. ఈ భూబలం అనేది మొక్కకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని వాడడం వలన పంటల్లో కలిగే లాభాలేంటి, దీన్ని ఎలా వాడాలి, దీని ధర ఎంత, ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, ఇప్పుడు మిరప కానీ పత్తి కానీ టమాటా కానీ సాగు చేస్తున్న రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు వేరుకుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు, బూజు తెగులు, విల్ట్ సమస్యలు మొదలైన ఫంగల్ డిసీజెస్ వంటి సమస్యలు ఇప్పుడు అధికమవుతున్నాయి. ప్రస్తుతం రైతులందరూ పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను ఉపయోగిస్తున్నారు. అందువల్ల భూమిలో కర్బన శాతం తగ్గిపోయి నేల చౌడుబారిపోతుంది. కాబట్టి అందువల్ల పంటల్లో తెగుళ్ల సమస్యలు ఎక్కువైపోతున్నాయి. సో ఇలాంటి సమయంలో రైతులకి మరింత చేయూతని ఇవ్వడానికి మన vitro life science company వారు పూర్తి ఆర్గానిక్ ఫామ్లో మన ముందుకి తీసుకువచ్చిన ప్రోడక్టే ఈ భూబలం అనేది. దీన్ని కంప్లీట్ ల్యాబ్ టెస్టింగ్ చేసి ఆమోదం తెలిపిన ప్రోడక్ట్ కాబట్టి రైతులు నిరభ్యంతరంగా పంటల్లో వాడుకోవచ్చు. దీన్ని పంటల్లో వాడడం వలన వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, బూజు తెగులు, విల్ట్ సమస్యలు మొదలైన ఫంగల్ డిసీజెస్ని నివారించుకోవచ్చు. Already ఇలాంటి సమస్య ఏదైతే వచ్చిందో అంతవరకు డ్యామేజ్ని ఆపేసుకొని వేరే చెట్టుకి ఇది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ అక్కడి నుండి పంటని సమర్థవంతంగా బాగు చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ భూబలం అనేది 1 కేజీ బాటిల్ రూపంలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు జెల్ రూపంలో అందుబాటులో ఉంది. సో దీన్ని 1 కేజీ భూబలంని 20 నుండి 25 కేజీల ఇసుకతో కలుపుకొని చల్లుకోవచ్చు, లేదా ఇతర ఫర్టిలైజర్స్తో కూడా కలిపి చల్లుకోవచ్చు. ఎకరానికి 1 కేజీ చొప్పున చల్లాలి. ఇలా మొక్క వేర్ల దగ్గర దీన్ని చల్లుకోవాలి. మనం దీన్ని ఇలా వేర్ల దగ్గర చల్లడం వలన తల్లి వేరు అనేది పటిష్టంగా డెవలప్మెంట్ అవుతుంది. దీన్ని మొక్క నాటిన తర్వాత 10 రోజుల మొక్క నుండి వాడుకోవచ్చు. ఈ భూబలం 1 కేజీ బాటిల్ ధర చూసినట్లయితే 900 రూపాయల వరకు ఉంటుంది. దీన్ని మనం మిర్చి, పత్తి, టమాటా మొదలైన కూరగాయల పంటల్లో, ఆకుకూర పంటల్లో, పండ్ల తోటల్లో వాడుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ మనకు బయట ఫర్టిలైజర్ షాప్లలో అందుబాటులో లేదు. దీన్ని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోలను చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.